ఇప్పుడు మనకి ఇంట్లో ఎవరన్నా గతిస్తారు. గతించినప్పుడు తల్లో తండ్రో ఎవరన్నా గతించినప్పుడు ఆ కర్మ చేసేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ క్షురకర్మ చేయిస్తారు కదా. దాన్ని చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం అసలు.
పూర్వులు ఏ సంప్రదాయం పెట్టినా రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి ఆరోగ్య ప్రయోజనం, రెండు లౌకికమైనటువంటి సామాజికమైన ప్రయోజనం. ఎప్పుడైతే వ్యక్తి యొక్క తల గుండు చేసేసి పిలకోటి పెడతారో, ఏమిటి శేషగిరిరావు పిలక పెట్టుకున్నాడు, ఎవరు పోయారులా ఉంది అని అనుకుని మంచి హుషారుగా అవో ఇవో పరిహాసాస్పదమైనటువంటి ప్రసంగాలు చేయడానికి టక్కున ఆగుతారు. పాపం ఏదో జరిగింది అతనికి, మనం ఇలా మాట్లాడకూడదు. ఇది లౌకికమైన ప్రయోజనం. పదమూడు రోజుల పాటు రోజుకి రెండు సార్లు స్నానం చేయాల్సి వస్తుంది అతను. ఇంత జుట్టుగా ఉన్నట్టయితే పీనస ప్రతిశ్యాయ అని ప్రత్యేకంగా వ్యాధి ఉంది ఆయుర్వేదం ప్రకారం. అంటే విపరీతంగా ముక్కు కారడం, కళ్ళు ఎర్రబడ్డం, చెవులు గడువడడం, ఇవన్నీ ఆ దోషాలు తగ్గుతాయి. ఇది వైద్య ప్రయోజనం, అది లౌకికమైన ప్రయోజనం. మూడవది, నేను ఇలా ఉన్నాను, వైరాగ్య దృష్టి నాకు కావాలి, మా నాన్నకి అమ్మకి ఏదో చెయ్యాలి అనే ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన కలగాలంటే వేషం దానికి కారణం.